నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 20 లక్షల విలువైన గంజాయి స్వాధీనం పరుచుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. రెండు తెలుగు రాష్ట్రాలు గంజాయి కట్టడి చేసేందుకు ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ అక్రమార్కులు తమ పంతాను మాత్రం మార్చుకోవడం లేదు. ఈ నేపథ్యంలోనే ఈరోజు పాల్వంచ మండలం జగన్నాథపురం గ్రామం వద్ద ఖమ్మం ఎన్ఫోర్స్మెంట్ టీం వాహన తనిఖీలు చేస్తుండగా కారులో 20 లక్షల విలువైన నిషేధిత 77 కేజీల గంజాయి, కారు, 2 మొబైల్ స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడుల్లో ఖమ్మం ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది మరియు పాల్వంచ ఎక్సైజ్ సిఐ పాల్గొన్నారు.
ఇది పట్టుకోండి. ఏం కాదు, ఏం కాదంటే ఎట్లన్నా వాయిస్ తీసుకోండి వదిలే.
ఖమ్మం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీం ఆధ్వర్యంలో జగన్నాథపురం పాల్వంచ మండల్ విలేజ్లో మేము మా సమాచారం మేరకు వెహికల్ చెకప్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇద్దరు వ్యక్తులు ఒక కారులో గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా ఈరోజు పట్టుకున్నాం. వారి వద్ద నుంచి ఒక కారు, 77 కిలోల గంజాయి, దాని విలువ ఒక 20 లక్షలు ఉంటుంది. అట్లాగే ఒక 2 మొబైల్ ఫోన్లు వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము, సీజ్ చేశాము. ఈ వస్తువులను కూడా సీజ్ చేసి ఈరోజు పాల్వంచ ఎస్హెచ్ఓ గారికి ఇక్కడ అప్పచెప్పడం జరిగింది. అయితే ఈ గాంజాను ఈ అక్యూజులు ఇద్దరు పేరు, వీళ్ళిద్దరు కూడా యూపీ చెందిన వాళ్ళు. వాళ్ళిద్దరి పేరు నర్దేవ్ సింగ్ అండ్ అతుల్ పాల్. వీళ్ళిద్దరు కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కుంటా నుండి ఉత్తరప్రదేశ్కు ఇట్లాంటి గంజాను మేము సప్లై చేస్తున్నట్టుగా వాళ్ళు చెప్పారు. వాళ్ళు పెయింటర్గా వర్క్ చేస్తున్నారు యాక్చువల్గా అయితే, కానీ జలసాల కోసం డబ్బు సరిపోక ఇట్లాంటి గంజాయి వ్యాపారంలోకి, ట్రాన్స్పోర్టేషన్లోకి దిగారమని చెప్పి వాళ్ళు చెప్పారు. వాళ్ళ నిందితుల్ని అరెస్ట్ చేసి మేము రిమాండ్ కోసం పంపిస్తాం.
గతంలో ఎప్పుడైనా వీళ్ళు పట్టుబడినారు? గతం కేసులో?
గతంలోనైతే వీళ్ళు ఎక్కడ కూడా మేము రికార్డ్స్ కూడా వెరిఫై చేసాము. ఎక్కడ కూడా పట్టుబడినట్టుగా మాకు ఇప్పటిదాకా రికార్డులో దొరకలేదు. మేము ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.